యాదవుల ఓట్లన్నీ వేయించుకుంటారు. అంటే మనల్ని తోలు బొమ్మలు చేసి బొమ్మను చూసి ఓట్లు వేయించుకున్నాక పెత్తనం అంతా వాళ్ళది. ఆ సహాయం చేసే అవకాశం కూడా ఈ పార్టీలో లేకుండే వైసీపీలో. మరి మధ్యలో వస్తే బాగుండదనే ఉద్దేశంతో ఓపిక పట్టి నరకం అనుభవించి ఇంకా టైం అయిపోయిన తర్వాత కనీసం ఇప్పుడైనా ప్రజలకు అక్కడ జరుగుతున్న అన్యాయం గురించి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు అక్కడ జరుగుతున్న అన్యాయం వివరించాలా ప్రజలకు అనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చి ఒక టీడీపీ కండువా వేసుకుని నేను మీకు ఉన్న విషయాలు చెప్తా ఉన్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటి? మీకు పథకాలు ఇస్తున్నాం, మేము న్యాయం చేసింటే మాకు ఓట్లు వేయండి అంటున్నారు. మేము సామాజిక న్యాయం చేసినాం అంటే బీసీలకు మేము టికెట్లు ఇచ్చినాం, ఎస్సీలకు టికెట్లు ఇచ్చినాం, మీ కులం వాళ్ళకి ఇచ్చినాం, అది చూసి మాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఆ రెండు కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి నేను చెప్తాను. ఎట్లనో మీకు వివరిస్తాను. వాళ్ళు ఏమంటున్నారు? పథకాలు ఇచ్చినాము, నవరత్నాలు పథకాలు, మీ జీవితాలంతా బాగుపడినాయి, ఇంకా మీరు హాయిగా లక్షాధికారులు కోటీశ్వర్లు అయిపోయినారు, మాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఏమ్మా, మీరు పథకాలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కోటీశ్వర్లు అయినారా? కనీసం లక్షాధికారులు అయినారా? లేదు. వాళ్ళు ఇచ్చేది ఎందుకు? ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ 3300 మంది చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చింది ఎన్ని? 1300 మందికి ఇచ్చినారు. మరి మిగతా చేనేత కార్మికులు ఏమైనారు? మన ఇళ్లలో ఇద్దరు పిల్లలు బడికి పోయే పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఒక్కరికి మాత్రం అమ్మఒడి వస్తుంది, దాంట్లో 1000, 2000 కట్ చేస్తున్నారు. మరి మిగతా పిల్లోడు బడికి పోవాల్సిన అవసరం లేదా? అట్లాగే ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటారు, ఒకరికి పెన్షన్ వస్తే ఇంకొకరికి ఇయ్యరంట. అంటే ఒకరు బువ్వ తినాలా, ఒకరు ఇంకోళ్ళు తినాలా? కాబట్టి పథకాలన్నీ కూడా ఉత్తుత్తి పథకాలు. వాళ్ళు ఇచ్చేది నెలకు 2000 లేదా 2,500 మొత్తం కలిపితే చూస్తే ఆ 2000, 2,500తో మన బతుకులు బాగుపడతాయా? ఒక సంసారం నడవాలంటే కనీసం 1500 కావాలా, 15,000 కావాలా? వాళ్ళు 2000 ఇస్తే మిగతా 13,000 ఎవరు సంపాదించుకోవాలా? మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చి మనకి ఏమైనా పనులు చేసుకోవడానికి అవకాశాలు ఉంటే మనది మనం సంపాదించుకుంటాం, మన కాళ్ళ మీద మనం బతుకుతాం. మరి ఇట్లాంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఎందుకు చేయరంటే, మేము పథకాలు ఏమైనా ఇస్తే అవి తీసుకుని మాకు ఓట్లు వేయాలా, వీళ్ళు షావుకారులు అయితే మా మాట వినరు అని చెప్పి ఒక దుర్బుద్ధి, ఒక చెడ్డ గుణం వాళ్ళది. అట్లాంటి పార్టీని వదిలిపెట్టి నేను వచ్చినందుకు చాలా గర్వపడి సంతోషపడుతున్నా. ఇందాక మీకు చెప్పినట్టు మీ వాడు మీ కులం వాడిని చూపించి ఓట్లు అడుగుతున్నారు కదా, తర్వాత తీసి పొట్లం కట్టి బుట్టలో పడేస్తారు మా లాంటోళ్ళని. అంటే నీ వాడికి గౌరవం లేదు, నీ సమస్యలు పరిష్కారం చేసే పెత్తనం మాకు ఇవ్వలే, ఊరికే పదవి ఇచ్చినారు కానీ పెత్తనం ఇవ్వలే. చేయలేం, రాజ్యం ఎట్లా జరుగుతుంది? అన్న పేరులోనే బిజే నాగేశ్వర రెడ్డి అంటే బీసీ ఉన్నాడు ఈయనలో. వీళ్ళ కుటుంబం, వీళ్ళ స్నేహితులు, వీళ్ళు బాగా దగ్గర మనుషులందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే. కాబట్టి మనం ఇట్లాంటి ఒక మంచి నాయకుడిని, 24 గంటలు మనకు అందుబాటులో ఉండే నాయకుడిని మనం ఎన్నుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఎక్కి ఆయన ఇంటికి పోతే వెంటనే మీ సమస్య పరిష్కారం చేసే మీ అవకాశం ఉంటుంది.
మన ప్రత్యర్థి గురించి 2 నిమిషాలు మాట్లాడుకుందాం. మీకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలన్నా, హైదరాబాద్లో కూర్చున్న నాయకుడు కావాలన్నా? కాబట్టి మనకు మన ఊర్లో ఉండే నాయకుడు కావాలంటే మీరు బివి నాగేశ్వర రెడ్డిని ఎంచుకోండి. ఈయన చాలా పెద్ద డాక్టర్, ఎంబీబీఎస్ చదివినారు, పీజీ చేస్తుండగా ఇంకా ప్రజల సేవలో ఉండాలని చెప్పి ప్రజల సేవలోకి వచ్చారు. మళ్ళీ అవతల మన మేడం ఏం చదువుకున్నారో నాకు తెలియదు, 10th class చదువుకున్నారు అనుకుంటున్నా. జయనాగేశ్వర రెడ్డి కూడా మీకు సేవ చేయడానికి వచ్చారు. మళ్ళీ మన ప్రత్యర్థి ఎందుకు వచ్చినారు? బ్యాంకులు రుణమాఫీ చేసుకోవడానికి వచ్చినారు. ఆమె ఎంపీగా ఉన్నప్పుడు 76 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుకున్నారు. రుణమాఫీ అంటే ఏమో తెలుసా? బ్యాంకులు వడ్డీలు కట్టాలి కదా మనం. నీకు కట్టలేను బాబోయ్ అంటే, సరే నువ్వు ఎంపీ కదా, నువ్వు వడ్డీ కట్టకుండా పర్లేదు, 76 కోట్లు రుణమాఫీ చేశాడు మోడీ గారు అప్పుడు ప్రభుత్వం. అదే 76 కోట్లు ఖర్చు పెట్టింటే ఈ ఊర్లో ప్రతి ఇంటికి కూడా ఒక కుళాయి వేసి ఉండొచ్చు. మీరు ప్రతి ఒక్కరు కూడా మంచి తాగే నీళ్ళు వచ్చిండొచ్చు. అంటే ఇక్కడ ఉన్న 1,00,000 మందికి మనం నీళ్ళు ఇచ్చేది ముఖ్యమా, ఒక కుటుంబానికి రుణమాఫీ చేసేది ముఖ్యమా? ఏది న్యాయం? ప్రజలకు నీళ్ళు ఇచ్చేది న్యాయం. అంటే నేను ఏం చెప్తున్నా అంటే, ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ చేయడానికి కాదు, వాళ్ళ రుణమాఫీలు చేసుకోవడానికి, వాళ్ళ అప్పులు తీర్చు. ఓడిపోతే కనుమరుగైపోతారు, ఇంకా రారు అసలు ఇక్కడికి. ఇప్పుడు సూచన ఎట్లా ఉన్నాయంటే తప్పకుండా వాళ్ళు ఓడిపోతున్నారు. జయనాగేశ్వర రెడ్డి కనీసం 30-40 వేల మెజారిటీతో గెలుస్తారని చెప్పి మీరు ఒక్కొక్కరు 2,40,000 రూపాయలు అప్పు పడ్డారు. ఎవరికి? బ్యాంకులకి. మీరు ఎప్పుడైనా అప్పు తీసుకున్నారా? ఏమ్మా, మీరు ఎవరైనా 2,40,000 అప్పు తీసుకున్నారు ఎప్పుడైనా ప్రభుత్వం? మీ పేరు చెప్పి వైసీపీ ప్రభుత్వం బ్యాంకులు అప్పు తెచ్చింది, అప్పు తెచ్చి మీకు ఇచ్చింది మొత్తం. రేపొద్దున మీరు ఎట్లా కడతారు అప్పు? మీ ఇంటికి నోటీస్ రాదు. మీ ఇంటికి ఏమొస్తుందంటే 200 రూపాయలు కరెంటు బిల్లు 1000 రూపాయలు అవుతుంది. 100 రూపాయలు వస్తువు 200 రూపాయలు అవుతుంది. అంటే మీ దగ్గర వడ్డీతో సహా మీరు 2,40,000 మీరు.